హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో ఒక మంచి టేస్ట్గా ఉండేటటువంటి రైస్ రెసిపీని మీకు చూపించబోతున్నాను. దీన్ని బాస్మతి రైస్తో కాకుండా ఇంట్లో మనము ఎప్పుడు వాడుకునేటటువంటి నార్మల్ రైస్తో కూడా చాలా టేస్ట్గా చేసుకునేటటువంటి khuska rice రెసిపీని చూపించబోతున్నాను. చాలా సింపుల్గా చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుంది. మనము ఎప్పుడు కావాలంటే అప్పుడు మనకి అందుబాటులో ఉండేటటువంటి మసాలాలతోనే దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికోసం ముందుగా ఒక గిన్నె తీసుకొని 4 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని 2 ఇంచుల దాల్చిన చెక్క, 3 నుంచి 4 లవంగాలు, 2 యాలకులు, ఒక మరాఠీ మొగ్గ, స్టార్ అనాస పువ్వు కొద్దిగా, జాపత్రి కొద్దిగా, అలాగే బిర్యానీ ఆకుని కొద్దిగా తీసుకుని తుంచి వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 2 మీడియం సైజు ఉల్లిపాయల్ని సన్నగా నిలువుగా కట్ చేసుకొని వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఇందులోకి 2 పచ్చిమిరపకాయల్ని కట్ చేసుకొని వేసుకోవాలి. పచ్చిమిర్చి వేశాక కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ నిండుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి పెద్దదైతే ఒక టమోటా, లేదంటే చిన్నవైతే 2 టమోటాలని కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులో టమాటాలు వేసిన తర్వాత వీటిని మరీ మెత్తగా అయిపోయేంత వరకు ఫ్రై చేసుకోకుండా మనం ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. టమాటాలని బాగా మెత్తగా అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకుంటే మనకి రైస్ అనేది కొద్దిగా పులుపు టేస్ట్ వస్తుంది కాబట్టి ఎక్కువసేపు ఫ్రై చేయకూడదు. తర్వాత ఇందులోకి కొద్దిగా పసుపు వేసుకోవాలి. 1 స్పూను ధనియాల పౌడరు, 1 స్పూను గరం మసాలా పౌడర్ వేసుకోవాలి. ఇందులోనే రుచికి తగినంత కారము, అలాగే కొత్తిమీర, పుదీనా కూడా కొద్దిగా వేసుకొని ఇందులో మనము రైస్కి తగినంతగా నీళ్లు వేసుకోవాలి. ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసుల వాటర్ తీసుకొని వేసుకున్న తర్వాత ఇందులోనే రుచికి తగినంత ఉప్పు కూడా వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఉప్పు సరిగ్గా సరిపోవాలంటే ఈ నీళ్ళని టేస్ట్ చేసినప్పుడు కొద్దిగా ఉప్పుగా అనిపించాలి. అప్పుడు ఉప్పు అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇక్కడ 2 గ్లాసుల రైస్ని నేను ఒక అరగంట ముందుగానే నానబెట్టి పెట్టుకున్నాను. ఈ విధంగా నీళ్లు బాగా మరిగిన తరువాత ఇప్పుడు మనం తీసుకున్నటువంటి ఈ రైస్ని నీళ్ళన్నీ వంపేసుకొని ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తాన్ని ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు మంటని కొద్దిగా హై ఫ్లేమ్లో ఉంచుకొని ఒక 2 నిమిషాల పాటు మనము ఉడికించుకోవాలి. రైసు బాగా ఉడికిపోయిన తర్వాత ఈ విధంగా మనకి నీళ్ళన్నీ కొద్దిగా ఇంకిపోయి దగ్గర పడినప్పుడు మనము మంటని సిమ్లో ఉంచుకోవాలి. ఇప్పుడు ఒకసారి మొత్తము కలుపుకోవాలి.
ఇలా సిమ్లో ఉంచిన తర్వాత మనం తీసుకున్న గిన్నె మందంగా ఉంటే డైరెక్ట్ స్టవ్ మీదే ఉంచేసేయచ్చు. లేదు ఒకవేళ అడుగు పల్చగా ఉంటే మనము దోశ పెనాన్ని పెట్టుకొని దీని మీద ఈ గిన్నెని పెట్టుకుంటే మనకి రైస్ అనేది మాడకుండా ఉంటుంది. ఒక 10 నిమిషాలు సిమ్లో ఉంచిన తర్వాత ఈ విధంగా రైస్ అనేది బాగా ఉడికిపోయిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. సేమ్ ఇలాగే బిర్యానీ రైస్ కూడా మనము ఇలాగే చేసుకుంటాము. కాకపోతే వాటికి వీటికి కొద్ది కొద్దిగా డిఫరెన్సెస్ మాత్రమే ఉంటాయి. ఈ విధంగా రైస్ అనేది రెడీ అయిపోయిన తర్వాత ఇంకా లేట్ చేయకుండా వడ్డించేసుకోవడమే. దీంట్లోకి మనము ఏదైనా చికెన్ కర్రీ కానీ మటన్ కర్రీ కానీ చేసుకుంటే చాలా బాగుంటుంది. లేదంటే సింపుల్గా ఇందులోకి పెరుగు చట్నీ అయినా సరే సర్వ్ చేసుకోవచ్చు. అలాగే పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా దీన్ని మనము రెడీ చేసి పెట్టేయచ్చు. చాలా సింపుల్గా చాలా ఫాస్ట్గా అయిపోతుంది. మన ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కూడా నార్మల్ రైస్తోనే ఈ విధంగా ఈ రైస్ని చేసి పెట్టామంటే చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. మరి ఈ టేస్ట్ని మీరు కూడా మిస్ కాకూడదంటే ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye.